అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో కలకత్తాలో అత్యాచారానికి గురైన వైద్య విద్యార్థికి న్యాయం చేయాలని కోరుతూ సబ్బవరం మండల జనసేన నేతలు సోమవారం రాత్రి జాతీయ రహదారిపై కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించారు. మహిళలు అత్యధిక సంఖ్యలో పాల్గొన్న ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నేత న్యాయవాది బలిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ భారతదేశంలో మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, హత్యలు ఎంతో జుగుప్సాకరంగా ఉన్నాయని పేర్కొన్నారు. వైద్య విద్యార్థికి ప్రభుత్వం న్యాయం చేయాలని, ఆమెపై అత్యాచారం చేసిన నిందితులను చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. అనంతరం అనకాపల్లి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఇందల వెంకట్రమణ మాట్లాడుతూ వైద్య విద్యార్థిపై జరిగిన అత్యాచారం మహిళా లోకాన్ని కలిచివేసిందని, నిందితులకు తక్షణమే కఠిన శిక్షలు అమలు చేయకుంటే ఆందోళనను రాష్ట్ర స్థాయిలో విస్తరింపచేస్తామని హెచ్చరించారు. జనసేన వీర మహిళలు తరపున మాజీ ఎంపీపీ సాలాపు మీనా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సమాజంలో నానాటికి మహిళలపై పెరుగుతున్న అత్యాచారాలు, హత్యలు ఆడపిల్ల పేరెంట్స్లో తీవ్ర ఆందోళన గురిచేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి సంఘటనలు తమ ఆడపిల్లల్ని ఉన్నత చదువులు చదివించాలన్నా, ఉద్యోగాల్లో చేర్పించాలన్నా వెనకడుగు వేసేలాగా దిగజారుస్తున్నాయని విచారణ వ్యక్తం చేశారు. వీటిపై అదుపు చేసే ప్రభుత్వాలు ఉండాల్సిందేనని డిమాండ్ చేశారు. భారీ ఎత్తున జరిగిన ఈ కొవ్వొత్తుల ర్యాలీలో సబ్బవరం వీర మహిళా అధ్యక్షురాలు బంతి కోళ్ల పద్మ, శ్రావణి, వెంకటలక్ష్మి, గండి దుర్గాప్రసాద్, కోరాడ శ్రీను, టి శేఖర్, గొర్లి కుమారస్వామి, జట్టి ప్రసాద్, కనకరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇంతమంది మహిళలు కానీ ప్రజానీకం కానీ ఆ పిల్లకి సపోర్ట్గా వచ్చి మన సబ్బవరం మండలం నుండి ఇంతమంది సపోర్ట్గా ఉంటే, ఎందుకంటే ఒక ఆడపిల్ల ప్రతి ఇంట్లో ఉంటారు ఆడపిల్ల, ఆడపిల్లకి రక్షణ లేనిదే మనకి జన్మిచ్చేది కూడా ఒక ఆడదే. అలాంటి ఆడపిల్లని ఒక పీజీ విద్యార్థి ఈరోజు వెస్ట్ బెంగాల్లో ఇంత దారుణంగా అమ్మాయికి నష్టం జరిగిందంటే అటువంటి మనిషిని మన ఇండియన్ పీనల్ కోడ్ కానీ ఏదైనా సరే నడు రోడ్డుపై ఉరి ఉరిశిక్ష చేయాలని, ఉరి ఉరి తీయాలని మనందరూ డిమాండ్ చేయాలని ఈ పోరాటం.
తొమ్మిది బ్లాక్ డే యావత్ భారతదేశం మొత్తం నిర్ఘాంతపోయే విధంగా గతంలో జరిగిన దారుణకాండల కన్నా మరీ ఘోరంగా, అత్యంత హేయంగా, అతి కిరాతకంగా పీజీ పూర్తి చేసుకొని ట్రైనీ డాక్టర్గా విధులు నిర్వహిస్తున్న సోదరి మౌమితకి రేప్ చేసి అనేక చిత్రహింసలకు గురి చేసి హత్య చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీన్ని పెందుర్తి నియోజకవర్గం సబ్బవరం మండలం ఎన్డీఏ కూటమి తరపున మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఖండిస్తూ అలాగే సోదరి మౌమిత ఆత్మకి శాంతి కలగాలని, ఆ కుటుంబ సభ్యులకి ప్రగాఢమైన
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కలకత్తాలో జరిగిన దుర్ఘటన గురించి మరి పెద్ద ఎత్తున మాది ఆంధ్రప్రదేశ్ అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం ఇంత పెద్ద ఎత్తున ఈ జన సమర్థంతో ఈవేళ స్టార్ట్ అయింది. దీన్ని కఠినంగా ఆ డాక్టర్ గారిని చేసిన పనికి ఆ ఎవరైతే వాళ్ళు కఠినంగా ఆ స్టేట్ నుంచి మన కలకత్తా అంటే వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ నుంచి మరి దాన్ని ఆ గవర్నమెంట్ దాన్ని సరైన చర్య తీసుకొని మరి దీన్ని ఖండించకపోతే పెద్ద ఎత్తున ఇంకా
కాదు, ప్రతి స్త్రీ, ఏ స్త్రీ అయినా సరే, ఉద్యోగం చేసే స్త్రీయే కాదు, బయటికి వెళ్ళే స్త్రీ, వాళ్ళకి రక్షణ లేదు. ఇలాంటి రక్షణ లేనటువంటి సమాజంలో మనం ఉన్నాము. దాని అందరూ సిగ్గుతో తల వంచుకోవాలి. అంతమంది అఘాయిత్యం చేశారు, అత్యాచార అత్యాచారం చేశారు. సిగ్గుతో ప్రతి ఒక్కరు కూడా తల వంచుకోవాలి. ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళా మళ్ళా జరగకుండా ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలు రావాలి. ఆడవాళ్ళకి ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు కంపల్సరిగా ఇంకా అసలు ఎప్పటికీ కూడా మరి వాళ్ళు ఉండకూడదు.
మరి అసలు ఇలాంటివి జరుగుతున్నాయంటే ఆ నిందితుల్ని వెంటనే, జరిగిన వెంటనే అందరి ముందు ఇలాంటి నరి రోడ్డు మీద వీచి ఈడ్చి నరికేస్తే అందరికీ అప్పుడు సిగ్గు వస్తుంది. నెక్స్ట్ టైం ఇలాంటివి చేయకుండా ఉంటారు. అలాంటిది మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్ అయ్యి జరుగుతున్నాయంటే మనం ఎంత తప్పు చేస్తున్నామో ఎవరికి తెలియకుండా ఏదో ఊరి తీసేస్తామో అంటే ఏదో అంతే అయిపోతుంది. అంతే, వాళ్ళకి అవమానం అనిపించాలి. నడి రోడ్డు మీద వాళ్ళందరినీ శిక్షించాలి, ఉరి తీయాలి వాళ్ళందరినీ.
ఉరి తీయాలి.
ఇలా.
తీసుకోవాలి. ఖచ్చితంగా ఇది ఏజ్ లిమిట్ తో సంబంధం లేకుండా జరుగుతున్నాయి ఈ స్త్రీల మీద మారణ కాండలు. కాబట్టి దీన్ని అందరం కూడా అన్ని సంస్థల్లో కూడా కౌన్సిలింగ్ అవసరం, వయసుతో సంబంధం లేకుండా. ఇవన్నీ కూడా ఆయా ప్రభుత్వాలు చేపడితే వీటన్నిటికీ మనం దూరంగా ఉంచగలుగుతాం. చెప్పండి చెప్పండి.
కలకత్తా మెడికల్ ట్రైనింగ్ డాక్టర్ గారికి ఆమెకు జరిగిన అత్యాచారం చాలా అమానుషం. సభ్య సమాజం సిగ్గుతో తల వంచుకోవటువంటి అవసరం ఉంది. మనం అడవిలో ఉన్నామా సమాజంలో ఉన్నామా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే అడవిలో మృగాలకు కూడా నియమాలు ఉంటాయి, కానీ మన సమాజంలో మాత్రం నియమ నియమాలను విడిచిపెట్టి ఒక డాక్టర్కి అలా జరిగితే ఒక మామూలు మహిళ ఎలా బ్రతకగలుగుతుంది? ఆమె మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం, మరి డాక్టర్ని ఒక దేవుళ్ళ పూజిస్తాం. అటువంటి ఒక డాక్టర్కే ఇలాంటి అమానుష జరిగితే మరి చరిత్ర ఇంకేం చెప్తుంది? సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకోవాల్సిన ప్రశ్న మన ముందు ఉంది. మహిళలందరూ ముక్త కంఠంతో ఈ విషయాన్ని మేమందరం ఖండిస్తున్నాం. సబ్బవరం మండలం నుంచే మేమందరం కూడా ఆమెకు న్యాయం జరగాలి, ఆమె కుటుంబానికి నిజా నిజాయితీగా ఆమెకి ఏం జరిగిందో తెలియజేయాలి.
అని మేమందరూ మహిళలందరి తరపున మేము మీ అందరినీ అడుగుతున్నాము. వెంటనే స్పందించి సంబంధిత అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ, గవర్నమెంట్ కానీ మరి వెంటనే స్పందించి ఆ విషయాన్ని ఆమె తల్లిదండ్రులకి తెలియజేయాలని, ఆమెకి న్యాయం చేయాలని అందరం కూడా ముక్త కంఠంతో అడుగుతున్నాం.
ఇలాగా ధర్నా చేసి న్యాయం జరగాలని అడుగుతున్నారు అంటే ప్రతి ఇంట్లోని తల్లి ఉంటది, అమ్మ అమ్మ ఉంటది, అలాగే చెల్లి ఉంటది, అక్క ఉంటది, భార్య ఉంటది. కానీ మనుషులు కూడా ఎలా కాదు, మృగాలు కూడా ఎలా చేసి అసహ్యకరంగాను ఆడవాళ్ళని. కాబట్టి ఏంటంటే సమాజంలో తిరుగుతున్నామంటే అసలు సిగ్గుండాలి నిజంగా. ప్రతి ఆడవాళ్ళు కూడా బయటికి రావాలంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ వల్ల అసలు తల్లిదండ్రులు కూడా పిల్లల్ని స్కూల్కి పంపించడానికి కానీ, కాలేజీకి పంపించడానికి కానీ, ఉద్యోగానికి పంపించడానికి కానీ ఎంతో భయపడి చచ్చిపోతున్నారు అందరూ కూడా. మరి మరి ఆ వైద్య.